ఎన్ని లారీలు వెళ్ళాయి?
నిన్న ఫైవ్ ఐదు లారీలు
రెండు ఐషర్లు పోయినాయి సార్.
ఐదు పోయినాయి సార్, ఐదు ఐదు సార్ ఒక లారీ.
ఐదు అయినాయి.
ఈయన సెక్రటరీ సార్.
అది మీరు ఎప్పుడు అవైలబుల్ గానే ఉండరండి. మీరు ఎక్కడ ఉంటున్నారు?
సార్ కొద్దిగా ప్రాబ్లం లోకలే సార్, లోకలే ఇక్కడనే ఖాళీ.
నిన్న డిఎం లేదు.
మెయిన్ అమాలి ప్రాబ్లం వస్తుంది. మెయిన్ అమాలి అసలు అమాలి లేదు.
రెండు సెంటర్లు క్లోజ్ అవుతున్నాయి సార్, ఒక ఫోర్ డేస్లో నాలుగు సెంటర్లు.
ఎనిమిది మంది లోడ్ వేస్తారు రోజు. లోడ్ వేసే వాళ్ళే, కాంట వేసే వాళ్ళే.
వాళ్ళు ఫోర్ డేస్ ఉండరా బాబు, చెప్తున్నాను. ఆ ఫోర్ డేస్ అంటే ఫోర్ డేస్ వరకు వీళ్ళందరూ వెయిట్ చేస్తారా? ఏమైనా ఈవినింగ్ వర్షం వస్తుంది. ఇప్పుడు అ- అన్ని సెంటర్స్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. జిల్లాలో సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ క్లోజ్ అయ్యాయి. హమాలీస్ వేరే దగ్గర ఏమైనా తెచ్చుకొని మీరు ఫిల్ చేసుకోండి.
సార్.
ముప్పై రెండు
ఇంకేమైనా పోతే
నాలుగు పాయింట్లు ఉన్నాయి సార్, నాలుగు కాదు.
ఇంకేమైనా పోతే
ఏ పోతలు అయిపోయింది.
ఈ సూపరామాని ఇటు సైడ్ లేదా?
శుక్రవారం సార్
మున్సిపల్ ఏరియాలో
మాకు ఇంకా రెండు లారీలు ఉన్నాయి సార్.
పంతులు కళ్ళకి ఇస్తారు
రెండు లారీలు.
సార్ రెండు లారీలు ఉన్నాయి. రెండు లారీలు కూడా వెంకటేశ్వర తీసుకుంటారు సార్. మనకి మాకు బాగా
బ్యాగులు ఇస్తే
మా ఇక్కడ కోర్టు పైన పెట్టిన అంత సీటింగ్ వెళ్తుంది.
కంపెనీ కంపెనీ ఉంది.
రిజిస్టర్డ్ అంతా మనకు తెస్తున్నారా?
మనకు
బాగా. అంటే సీడ్ ఎంత ఇస్తారు వాళ్ళు?
సీడ్ వాళ్ళు ట్వంటీ ఎయిట్ రూపీస్, twenty eight twenty
ఇప్పుడు ఆల్మోస్ట్ వాల్యూమ్ అంతా కూడా
రాలే సార్, రికవర్ అయిపోతుంది. ఇప్పుడు మా ఈ స్పోర్ట్స్లో కూడా సార్ వీర్ అని ఒకటి వచ్చింది, అది వస్తా వెయిట్ వస్తుంది, తట శాతం ఎత్తుకుంది.
చందన అని కూడా ఒక వెరైటీ పెట్టారు సార్. చందన అంట, మహేంద్ర అంట, రాజు.
మహేంద్ర సార్ నాలుగు
నాలుగు సెంటర్స్ లో కూడా మెయిన్ ఈ కోర్సే ఉంటుందా?
కోర్సు
మరి మీకు సన్నాలు ఎక్కడున్నాయండి ఎక్కువ పెండింగ్?
మొత్తం మనకి మన ఆ రోజు వచ్చాం కదా సార్, పెంచిర్యాల్, పెంజర్ల, నాగంపేట.
నాకు కాదు, ఇప్పుడు పెండెన్సీ అవన్నీ లిఫ్ట్ చేస్తామన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ సావెల్లో ఉన్నాయి సార్, మెండోరలో ఉన్నాయి, మనకి జోజిగాం సైడ్ ఉన్నాయి.
సార్ కొంచెం లేట్.
సిక్స్ ఫైవ్తో ఆపేసారండి
సార్. నిన్న నిన్న
నిన్నే. నేను సిక్స్ ఫైవ్ అయింది, నేను ట్వెల్వ్ ఫైవ్ కదా.
ఎవరు?
ఇది ఇస్తున్నారు కదా, ఇలా రాసే ఇస్తున్నారా?
మిల్లర్ ప్రాపర్ కూడా ఇదే ఉంటుంది. అంటే మొత్తం నాలుగు సెంటర్స్ కలిపి ఒక్కొక్క దానికి
Course five hundred
అంటే నేను ఇంకొక దాన్ని అడిగితే ఫోర్టీన్ థౌసండ్ మొత్తం ఫోర్
thank you sir. మా ఊరికి వచ్చినందుకు.
జస్ట్ ఫోన్లో మాట్లాడు.
ఎక్కడ మీకు ట్యాగింగ్ ఎక్కడ అయింది?
మాకు సార్ మూడు నాలుగు ఉంది సార్ తిమ్మాపూర్ సైడ్
ట్యాగింగ్ థర్టీ సూపర్ అమ్మలేదు,
థర్టీ ఉంటుంది. ఒకటి రెండు అన్ని వేరే వేరే రేట్లు ఎక్కువ ఇదే ఉంటుంది సార్.
మొత్తం ఇదే ఉంటుంది. సో థర్టీ లారీస్ అన్లోడ్ అయ్యాయా?
అవును సార్, ఇప్పుడు త్రీ లారీస్ అందులో లైన్లో ఉన్నాయి, వెయిటింగ్.
బట్ మేము మెజారిటీగా అయిపోయింది కదా,
అవును,
అవును.
ఇంకెన్ని వస్తాయి మీకు?
ఎందుకంటే డొంకర్లో కూడా ఈ సూపర్ అమానే వేస్తారా? వెరైటీ వెరైటీ
ధర్మవరం
మీకు ఏ ఏ విలేజెస్
సన్నాల్లో సుబ్రహ్మణ్యం ఎక్కువ.
ఐదు వేల బస్తాలు గ్రౌండ్లో ఉన్నాయని ఇబ్బంది అవుతుంది. వర్షం పడుతుంది, రోజు పడుతుంది, దాన్ని కప్పలేక ఇవాళ ఒక లారీ వచ్చింది నిన్న రాత్రి.
సార్? ఇప్పుడు ఎన్ని వచ్చాయి లారీలు?
మన ఎంఆర్ఓ షాప్ ఉన్నాడు, ఎంఆర్ఓ మాట్లాడితే మూడు పెడుతున్నారు, రెండు అయితే పంపించి అన్నాడు. ఒకటి లోడ్ చేస్తున్నాం, ఒకటి
రాకముందు కూడా సేల్ చేయాలి.
వీళ్ళు ఎక్కువ ఎక్కువ సీడ్స్ ఇస్తారు.
పోయిన సంవత్సరం కూడా మీ వెరైటీ ఎట్లా ఉంటుంది సార్? ఈ సంవత్సరం కాంగ్రెస్ రాకుండా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా వచ్చినాయి, బోనస్ లేదు కదా సార్.
ఇప్పుడు బోనస్ లేదు. అప్పుడు రబీలో ఇచ్చారా యాసంగిలో?
అవును, ఇచ్చినాం సార్. ఎప్పుడైనా వర్షాకాలం అని ఇచ్చినాము,
మరి అప్పుడు ఏం చేసేవాళ్ళు అసలు?
సమ్మర్లో ఇవే వేస్తారు.
ఎప్పుడు రెండు సార్లు లేదు బయట అమ్ముకొని ఇక్కడ సెట్ చేస్తాం.
అందుకు అప్పుడు.